ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత టిడ్కో గృహాల లబ్ధిదారుల్లో ఆశలు చిగురించాయి. గతంలో 2014లో టీడీపీ ప్రభుత్వంలో ఈ టిడ్కో గృహాల నిర్మాణాలు చేపట్టారు. అనూహ్యంగా 2019లో టీడీపీ ఓటమి పాలవటం, వైకాపా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంతో ఈ యొక్క టిడ్కో గృహాల నిర్మాణ పనులను పక్కన పెట్టారు. దీంతో అప్పటి నుంచి లబ్ధిదారులు గృహాలు ఎప్పుడు అందజేస్తారో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తిరిగి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో టిడ్కో గృహ లబ్ధిదారుల యొక్క ఆశలు చిగురించాయి. దీనికి తోడు ఇటీవల పురపాలక శాఖ మంత్రి నారాయణ టిడ్కో గృహాల సముదాయాల వద్ద మౌలిక వసతులు కల్పించాలి మున్సిపల్ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఆయా మున్సిపాలిటీ పరిధిలో నిర్మించిన టిడ్కో గృహాల సముదాయాల వద్ద మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ఉన్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా గృహ లబ్ధిదారుల ఆశలు చిగురిస్తున్నాయి. JVK NEWS, ప్రతి అక్షరం సామాన్యుడి పక్షం.